గురుగారు, శబరిమలలో ధ్వజస్తంభం పైన గుర్రం బొమ్మ ఉంటుంది, ఎందుకంటారు?
ఆ స్వామివారి వాహనం ఏందండి? ఈ శబరిమల ధ్వజస్తంభంలో గుర్రం ఉంటుంది, మరి పులి మీద కనబడతారు, గుర్రం ఉంది, ఇదంటే ఏందని అంటే తురగవాహనం సుందరాననం వరహదాయుతం వేదవర్ణితం గురుకృపాకరం కీర్తన ప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే. స్వామివారు ఈ కలిలో ఉన్నటువంటి స్వామివారి యొక్క వాహనం తురగ వాహనం గుర్రం. దేవకాలంలో ఉన్నటువంటి వారు వారి యొక్క తల్లి పాలకి పులిపాల కోసం వచ్చినటువంటి దేవేంద్రుడు వారి యొక్క సంతతి అంతా కూడాను ఆ పులిగా మారి వచ్చారు. ఇంకా స్వామివారి వాహనాలు చాలా ఉన్నాయి. స్వామివారు సింహవాహనంలో ఉన్నారు, ఏనుగు వాహనంలో, గజవాహనంలో ఉన్నారు, అజారుడుగా మేకవాహనంలో ఉన్నారు, స్వామివారు కుక్క యొక్క వాహనంలో కూడా ఉన్నారు కాళభైరవుని దాంట్లో. అలా చాలా అవతారాల్లో చాలా రకమైనటువంటి వాహనాలు ఉన్నాయి. కాబట్టి ఈ కలిలో ఉన్నటువంటి వాహనం గుర్రం కాబట్టి ఆ ధ్వజస్తంభం పైన తెల్లని గుర్రం స్వామివారి యొక్క వాహనంగా ఉంది. దాన్ని విశ్వశాస్తాగా చెప్తారు. శరణమయ్యప్ప.
గురుగారు, ఇరుముడి కట్టేటప్పుడు కొబ్బరికాయలో నెయ్యి పోస్తారు. ఆ నెయ్యి గడ్డ కడితే ఎక్కువ భక్తి ఉన్నట్ట, అది ఎంతవరకు నిజమంటారు?
ఇది మంచి ప్రశ్న అండి. చాలామంది ఇరుముడి కట్టగానే గడ్డ కడుతుంది కొంతమందికి, కొంతమందికి గడ్డ కట్టదు. మరి గడ్డ కడితే బాగా భక్తి ఉన్నట్టు, గడ్డ లేకపోతే భక్తి లేనట్ట అని అంటే ఇరుముడి నెయ్యి భక్తికి కొలమానమా అంటే కాదు. ఏమంటే 48 కిలోమీటర్లు మనం ఇక్కడ పెట్టుకొని నడుస్తూ ఉంటాం చూసారా. మీరు ఒకసారి ఇలా చేయి పెట్టుకొని చూడండి, ఒక 2 minutes తర్వాత చూస్తే మన చేయి వేడిగా ఉంటుంది. మన గర్భంలో ఉన్నప్పుడు, తల్లి గర్భంలో ఉన్నప్పుడు తల మీద నుంచే మనకంత ఆహారం వెళ్తుంది. గర్భానికి వచ్చేటప్పుడు ఈ తల మూతపడుతుంది, అది సృష్టి యొక్కది. కాబట్టి చూడండి, ఉష్ణం, నీ తల బాగా వేడెక్కిపోయింది, నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కాబట్టి వీడు రంగరించి తైలాంబ్య స్నానం చేయాలని చెప్పి పండగలకప్పుడు అంతా చెప్తుంటారు పెద్దవాళ్ళందరూ, గుర్తుందా? ఈ తల మీదే ఉష్ణం ఉంటుంది, మీరు కావాలంటే పెట్టి చూడండి, ప్రతి ఒక్కరు వేడిగా ఉంటుంది. అలాంటి వేడి 48 కిలోమీటర్లు నడుస్తూ ఉండగా మన శరీరంలో ఉన్న ఉష్ణం అంతా ఆ ఇరుముడికి తగిలితే ఆ ఇరుముడిలో కొబ్బరికాయ ఖచ్చితంగా డైల్యూట్ అవుతుంది. దాని భక్తికి ఆవు నెయ్యి సార్, అది మనం సూపర్ మార్కెట్లోనో గల్లీలోనో మన ఇంట్లో తీసుకొచ్చిన ఆవు నెయ్యి, ఆ ఒరిజినల్ ఆవు నెయ్యి ఎప్పుడు కూడా గడ్డ కట్టదండి, దాన్ని డైల్యూట్గానే ఉంటుంది. కానీ అది కూడా గడ్డ కడుతుంది ఎప్పుడు జనరల్గా ఫ్రిడ్జ్లోనో చల్లటి కాలంలో పెట్టినప్పుడు రెండు రకాలుగా, కొంతమంది ఇరుముడి కింద ఉంటుంది అది గడ్డ కడుతుంది, కొంతమంది ఇరుముడి పైన ఉంటుంది గడ్డ కడుతుంది, ఇలా మారుతూ పోతూ ఉంటుంది. కాబట్టి భక్తికి నెయ్యికి గడ్డ కట్టడానికి లూజ్గా ఉండడానికి సంబంధం లేదు. చాలా అద్భుతమైనటువంటి యాత్ర చేసి అద్భుతమైనటువంటి దీక్ష తీసుకున్నవాడు పొరపాటుగా అది కరిగిపోయి ఉంటే ఆయన లేనట్ట.
కొంచెం అశ్రద్ధగా చేసిన వాళ్ళు గడ్డ కట్టిపోతే అశ్రద్ధగా ఉన్న వాళ్ళు బాగా చేసినట్టు, భక్తిగా ఉన్నట్టు చేయలేకపోతే చాలామంది దీని ద్వారా మానసిక వ్యధ పొంది ఉన్న వాళ్ళ చరిత్రలు ఉన్నాయి. నెయ్యిని భక్తికి కొలమానంగా పెట్టకండి. It's a technical ఒక ఐటమ్, బజార్లో కొనుక్కొచ్చిన ఐటమ్. దాన్ని మీ భక్తికి కొలేసుకోండి. 40 నెలలు మీరు చాలా చక్కగా వ్రతం ఉన్నారండి, నెయ్యితో లింక్ వేసుకోకండి. శరణమయ్యప్ప.